హలో బ్యాచిలర్ సిస్టర్స్, మేడి పండు చూడండి మేలుమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును. ఆ పద్యం గుర్తుందా? చిన్నప్పుడు ఎప్పుడో బుక్స్లో చదువుకొని ఉంటాం కదా. మేడి పండు చూడును మేడిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అనే పద్యము మీరు తెలుగులో చదివినారో లేదో నాకైతే ఆ రెండు లైన్లే గుర్తుంది, మిగిలింది ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. సో ఈ పండుని అత్తి పండు అంటారు అనుకుంటా. నేనైతే చిన్నప్పుడు చూశాను, మా స్కూల్లో అయితే ఈ చెట్టు ఉండేది. ఆ పండ్లంతా కింద పడిపోయేటివి అనమాట. పడిపోతే వాటిని మేము, అంటే మాకు అప్పుడు చిన్నప్పుడు తెలీదు, వాటిని అందరు తొక్కేసేవాళ్ళు, బజ్జి బజ్జి అయిపోయేటివి. దాని లోపల పురుగుల్లాగే ఉండేటివి అనమాట. మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పు చూడు పురుగులుండును అంటే ఏంటో ఆ మీనింగ్ తెలుసా? అంటే ఆ మీనింగ్ కాదు, నేను ఒక సామెత కూడా చెప్తాను. మనిషి పైన చూస్తే బంగారం లాగా ఉంటారనమాట, లోపల చూస్తే వాళ్ళకంతా కుట్రలంతా ఉంటాయన్నమాట. దాన్నే ఈ మీనింగ్ అని నేను అంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ ఈ పండ్లు హెల్త్కి కూడా చాలా మంచిదంట. అత్తి పండ్లు తాలింపు చేసుకొని కూడా తింటారంటే మా ఫ్రెండ్ అయితే చెప్పింది. మీరేమంటారో కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ మీ ఊర్లో ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. అంటే ఇంతకుముందు ఒక సామెత చెప్పాను కదా, అంటే మనుషులందరూ మనకి చూడ్డానికి పైకి అందరూ బాగానే అనిపిస్తారనమాట, కానీ లోపల చాలా కుట్రలు కుతంతలు అన్నీ పడుతూ ఉంటారనమాట. అదే అండి, మనతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు, వెనకాల అయితే గోతులు తీసేదంతా గోతులు తీస్తూనే ఉంటారు. అలాంటిదే అనమాట ఎగ్జాంపుల్ ఈ పండులాగా అనమాట. పైన చూస్తే పండు బాగుంటుంది, లోపల చూస్తే purugulu ఉన్నట్టు ఉంటుంది. కానీ